నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కేరళలో మతం మారమని చెప్పేసి బలవంతం చేయడంతో, ఒక ప్రియుడు బలవంతం చేయడంతో ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. వివరాల్లోకి వెళితే కేరళలోని 23 ఏళ్ల సోనా ఎల్డోస్ అనే విద్యార్థిని టీచర్స్ ట్రైనింగ్ కోర్సు చదువుతూ ఉంది. ఆమె రమీజ్ అనే వ్యక్తిని కొంతకాలంగా ప్రేమిస్తూ ఉంది. వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అయితే రమీజ్ అతని ఫ్యామిలీ సోనాను ఇస్లాం మతంలోకి మారాలని ఒత్తిడి చేశారని, అందుకు తమ కూతురు ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి మృతురాలి కుటుంబం ఆరోపించింది. కేరళలోని కోతమంగళానికి చెందిన సోనా ఎల్డోస్ శనివారం తన నివాసంలో ఉరివేసుకుని ప్రాణాలు తీసుకుంది. పోలీసులు మొదట అసహజ మరణంగా కేసు నమోదు చేశారు. కానీ తర్వాత మృతురాలు రాసిన సూసైడ్ నోటు లభించడంతో ఈ కేసును మత మార్పిడి కోసం శారీరక దాడి, మానసిక వేధింపులు అనే సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేశారు. సోనా ఎల్డోస్ అనే అమ్మాయి స్థానికంగా టీచర్స్ ట్రైనింగ్ కోర్సు చదువుతూ ఉంది. ఆమె రమీజ్ అనే వ్యక్తిని కొంతకాలంగా ప్రేమించడంతో వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అభిప్రాయానికి వచ్చారు. అయితే ఆ పక్క రమీజ్ కానీ అతని యొక్క ఫ్యామిలీ కానీ మనం చూసుకుంటే మతం మారాలంటూ కొంతకాలంగా ఒత్తిడి తెస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించిన వివరాలను సోను తన సూసైడ్ నోట్లో రాసింది. వివాహం నమోదు చేసుకునే నెపంతో రమీజ్ సోనాను వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాడని, అక్కడ రమీజ్ అతని యొక్క కుటుంబ సభ్యులు సోనాను ఇస్లాం మతంలోకి మారితేనే వివాహం జరుగుతుందని బెదిరించినట్లు సమాచారం. ప్రస్తుతం తమ మతంలోకి మారమని రమీజ్ తనను బలవంతం చేశాడని సోనా తన యొక్క సూసైడ్ నోట్లో పేర్కొనడంతో రమీజ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రమీజ్ పైన భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 69 వివాహానికి తప్పుడు హామీ ఇచ్చి లైంగిక సంపర్కానికి పాల్పడడం కింద కేసు నమోదు చేశారు. సోనా తల్లి వాళ్ళ ఇంటి పని మనిషి బిందు ఈ ఘటనపైన మీడియాతో మాట్లాడారు. రమీజు కుటుంబం గతంలో వివాహ ప్రతిపాదన తీసుకువచ్చిందని, పెళ్లి కోసం సోనాను తమ మతంలోకి మారాలని పట్టుబడ్డారని చెప్పుకొచ్చారు. సోనా మొదట దీనిని ప్రేమతో అంగీకరించిందని, కానీ రమీజ్ అనైతిక వ్యవహారాలు చూసిన తర్వాత నిరాకరించిందని చెప్పి వాళ్ళు తెలిపారు. అయితే మతం మారాలంటూ చాలా కాలంగా చిత్రవద చేశారని సోనా తల్లి అంటూ ఉంది. వేధింపులు తట్టుకోలేక సోనా ఎట్టి పరిస్థితుల్లోనూ మతం మారనని తేల్చి చెప్పిందని పని మనిషి బిందు మీడియాకు చెప్పింది. దీంతో సోనా ఒక గదిలోని బంధించారని చెప్పేసి బాధితురాలు సోదరుడిని కూడా కొట్టారని చెప్పి బిందు తెలిపింది. ప్రస్తుతం ఈ యొక్క విషయం సంచలనంగా మారింది. కాబట్టి ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మీరు ప్రేమించే వ్యక్తి మంచివాడా చెడ్డవాడా అని చెప్పేసి పూర్తిగా విచారణ చేసుకోండి. ప్రేమించే వ్యక్తి ఏ కులమైనా సరే కానీ, ఏ మతమైనా సరే కానీ మన యొక్క అభిప్రాయాలను గౌరవించే వ్యక్తులను మాత్రమే ప్రేమించండి. ప్రేమించిన తర్వాత మతం మారాలని చెప్పేసి, కులం మార్చుకోవాలని చెప్పేసి, పేరు మార్చుకోవాలని చెప్పేసి ఒత్తిడి చేస్తూ ఉంటే డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. కానీ ఎవరు ఇలా ఆత్మహత్యలు చేసుకొని చనిపోవద్దండి. ఇలా కేరళలో జరుగుతూ ఉన్నాయి కాబట్టి కేరళ స్టోరీ అని చెప్పేసి ఒక సినిమా అయితే రావడం జరిగింది. ఆ సినిమాను ప్రతి ఒక్కరూ చూసి అమ్మాయిలు మారతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.